అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో నేను నిత్య పూజ నేను ఏ విధంగా చేసుకుంటానని వీడియో షేర్ చేయడమే కాకుండా, నిత్య పూజ అంటే డైలీ సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలి, సాయంత్రం దీపారాధన చేసేటప్పుడు స్నానం చేయాలా, ఏటి సూతకంలో ఉన్నవాళ్ళు దీపారాధన చేయవచ్చా అని చెప్పి నేను ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. ముందుగా నేను లేచిన వెంటనే చక్కగా స్నానం చేసేసి పూజ గదిని శుభ్రం చేసుకుంటానండి. ఆ తర్వాత నిత్య పూజకి నేను వాడే పూజా సామాగ్రి అనేది మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి నేను కామాక్షమ్మ దీపం పెట్టడానికి అనేది చిన్న స్టాండ్ పెట్టుకుంటాను. ఆ తర్వాత నేను వాడే కులదేవత చెంబు ఒకటి పెట్టుకుంటాను. ఆ తర్వాత రెండు ప్లేట్లు వచ్చేసి రెండు కుందులు అనేవి పెట్టుకోవడానికి రెండు ప్లేట్లు పెట్టుకుంటాను. అలాగే ఒక కలసం చెంబు, నిత్య కలసం పెట్టుకుంటాం కదా, దానికోసం ఒక కలసం చెంబు, చిన్న గ్లాస్తో వాటర్ అనేది తప్పనిసరిగా పెడతాను పూజ గదిలో. అలాగే ఇది వచ్చేసి కులదేవత చెంబు. కులదేవత చెంబు ఏ విధంగా పెట్టుకోవాలని వీడియో ఆల్రెడీ షేర్ చేశాను. ఇది వచ్చేసి ఏకహారతి అండి, మనం దీపాన్ని వెలిగిస్తాం కదా దానికోసం. ఇక తర్వాత ఊదొత్తుల స్టాండ్ ఒకటి, ఆ తర్వాత ఒక గంట, ఇక హారతి ఇవ్వడానికి హారతి ఇచ్చేది ఒకటి, ఇక తర్వాత శివుడికి అభిషేకం చేయడానికి శుద్ధ జలాన్ని ఇందులో వేసుకొని పెట్టుకుంటానండి. ఇక నైవేద్యం కోసం ఒక రెండు ప్లేట్లు అనేవి పెట్టుకుంటాను అన్నమాట. ఇవి నేను నిత్యం దీపారాధనకి ఉపయోగించే పూజా సామాగ్రి. ఇక ఇది వచ్చేసి పంచపాత్ర. ఇక్కడ నేను మూడు దీపాలు వెలిగిస్తాను. ఒకటి కామాక్షం దీపం, రెండు కుందుల్లో దీపాలు వెలిగిస్తాను. ఇక తర్వాత చక్కగా చందనం కుంకుమతో అనేది బొట్లు పెట్టుకుంటాం. మనం పూజని చేసేటప్పుడు మనసు చాలా ప్రశాంతంగా ఉండాలి అంటే అక్కడ ఉన్న వాతావరణం కూడా మనకి ప్రశాంతంగా ఉంటేనే మనం పూజ మీద లగ్నం చేయగలుగుతాం. కాబట్టి పూజను అనేది చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్కి పంపించాలి, హస్బెండ్ ఆఫీస్కి పంపించాలి అనుకున్న వాళ్ళు ఒక గంట ముందు నిద్రలేచి, అంటే ఒక ఐదు గంటల కల్లా నిద్రలేచి ఈ పనులన్నీ ఒక ఆరు గంటలు ఆరున్నర లోపల కంప్లీట్ చేసేసుకున్నారనుకోండి, మీకు పూజ మీద మనసు అనేది పూర్తిగా అంది మీద లగ్నం అయి ఉంటుంది. తర్వాత పనులకి మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేదు అంటే పిల్లల్ని పంపించిన తర్వాత కూడా, అంటే ఎనిమిది గంటల తర్వాత కూడా తొమ్మిది గంటల లోపల పూజ చేసుకోండి. అంతేగాని హడావిడిగా కంగారుగా మాత్రం పూజ చేసుకోకండి. అలా చేసుకోవడం వల్ల మనకి ఎలాంటి ప్రయోజనం ఉండదు. మన మానసిక ప్రశాంతత కోసం చేసే పూజ అనేది మనం మనసు అలాగే మన శరీరం కూడా అక్కడ లగ్నమై ఉంటేనే మనం చేసే పూజ మీద మనం కాన్సన్ట్రేషన్ చేయగలుగుతాం. ఇక నిత్య పూజ చేయడానికి చాలామంది చెప్తూ ఉంటారు బ్రహ్మముహూర్తంలో చాలా మంచిది అని చెప్పి. అయితే అందరికీ అది కుదరదు. కొంతమంది ఆరోగ్యరీత్యా అవ్వచ్చు, కొంతమంది పిల్లల వల్ల అవ్వచ్చు. అందుకని ఉదయం తొమ్మిది గంటల లోపల నిత్య పూజ చేసుకోండి, సరిపోతుంది. ఒకవేళ కుదిరిన వారైతే తప్పకుండా ఆరు ఆరున్నర లోపల పూజను కానిచ్చేయండి.
ఇక ఏకహారతి కోసం పూజ గదిని మొత్తం ఏకహారతిలో నూనె వేసి ఒత్తి వేసి నేను రెడీగా పెట్టుకున్నానండి. అలాగే పూజ గదిని కూడా మనం సిద్ధం చేసుకున్నాం. ఒకవేళ ఏకహారతి లేకపోతే మనం ఆ హారతి ఇచ్చే దాంట్లో కూడా ఒక ఏకహారతి వేసి దీపాన్ని వెలిగించవచ్చు. అలా కుదరని వాళ్ళు అగరబత్తులతో కూడా మనం దీపాన్ని వెలిగించవచ్చు. అయితే అగ్గితో నేరుగా దీపాన్ని వెలిగించకూడదు అని అంటున్నారనమాట. అందుకని ఏకహారతి ఉపయోగిస్తున్నాను. ఇక ముందుగా అయితే నేను కామాక్షమ్మ దీపాన్ని వెలిగిస్తున్నానండి. దీపలక్ష్మి నమస్తుభ్యం సర్వమంగళ రూపిణి ఆయురారోగ్యైశ్వర్యం ఏవ జీవ మరోగతాం ఓం శ్రీ దీపలక్ష్మీ దేవ్యై నమః అని చెప్పి దీపాలను అనేది వెలిగించి నేను ఆ అక్షింతలు అనేది అక్కడ వేసి నమస్కారం చేసుకోవచ్చు. ఇక్కడ మనం పంచ పంచోపచార పూజ కూడా మనం నిత్యం చేసుకోవచ్చండి. అంటే షోడశోపచార పూజ మనం ప్రతిరోజు అంటే పదహారు పూజలు మనం చేయలేము కాబట్టి పంచోపచార పూజ కూడా మనం చేసుకోవచ్చు. అందులో ముఖ్యంగా ముందు గంధం సమర్పించి, తర్వాత పుష్పాలు సమర్పించి, దీపం వెలిగించి, ధూపం చూపించి నైవేద్యం సమర్పించాలి. ఇలా ఐదు మనం పంచోపచార పూజ అని చెప్పి చెప్తూ ఉంటాం. అందుకని నేను సింపుల్గా ఏ విధంగా చేసుకుంటాను అని చెప్పి కొన్ని షోడశోపచార పూజ, పంచపూజ కలిపి నేను చేస్తూ ఉంటానండి. ఇక మనం దీపారాధన చేసిన తర్వాత ఏకహారతి అనేది పెద్దగా వెలగాల్సిన అవసరం లేదు. మనం మధ్యలో అగరబత్తులు, హారతి ఇవన్నీ వెలిగించడానికి అని చెప్పేసి నేను కొంచెం నూనె ఎక్కువ వేసి ఆ ఒత్తిని అనేది కొంచెం కిందగా జరిపి ఉంచుతానమాట. అంటే మన పూజ అయ్యేంత వరకు ఆ దీపం వెలుగుతూనే ఉంటుంది. మనం మళ్ళీ అగ్గపెట్టి వాడాల్సిన అవసరం ఉండదు. ఆ తర్వాత కొన్ని అక్షంతలు అనేది ఆ దీపాల దగ్గర వేసుకొని నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే దీపం లక్ష్మీ స్వరూపం కదా, అందుకని నమస్కారం చేసుకోవాలి. ఇక తర్వాత ఆచమనం. ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం గోవిందాయ నమః అని చెప్పి నేను మూడు మంత్రాలు చదివి నేను చేస్తాను. మిగతా మంత్రాలు కూడా మీరు చదివి చేసుకోవచ్చు. ఇక తర్వాత కొన్ని అక్షంతలు తీసుకొని నేను ఉత్తిష్టంతు భూత పిశాచేత అని చెప్పి ఒక మనకి చిన్న శ్లోకం ఉంటుంది కదా, అంటే మేము పూజ చేస్తున్నాము, ఇక్కడ ఉన్న రాక్షస గణాలు ఏవైతే ఉన్నాయో దూరంగా వెళ్ళిపోండి, దేవ దేవతలు వచ్చి నా పూజను అందుకునేలాగా అని చెప్పి ఆ అక్షంతల్ని ముక్కు దగ్గర పెట్టుకొని ఆ శ్లోకం చెప్పుకొని మన ఎడం భుజం వైపు నుంచి వెనకాతలకి విసిరేయాలన్నమాట. అది ఆ చిన్న శ్లోకం. ఎందుకు అంటే మన ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి, నకారాత్మక శక్తులు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మనం చేసి అప్పుడు పూజను అనేది ప్రారంభించాలి. అయితే దీపారాధన చేసిన తర్వాత మాత్రమే మనం ఉత్తిష్టంతు అని చెప్పి ఆ శ్లోకాన్ని మనం చదువుకోవాలి. వీలైతే ఆ శ్లోకాన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
కలశముఖ విష్ణుగంట సంవత్సరమూలే తత్ర స బ్రహ్మ మధ్య మాతృగణ
ఇక తర్వాత మనం కలసం పూజ, నిత్య కలసానికి కలస్యముఖే విష్ణు కంటే రుద్ర సమాశ్రిత అని చెప్పి చిన్న శ్లోకం ఉంటుంది కదా, ఆ శ్లోకాన్ని మనం చదువుకుంటూ అందులో ఉన్న కొంచెం వాటర్ని తీసి మనం పూజా ద్రవ్యాలన్నింటి మీద కూడా ఒక్కసారి చల్లుకోవాలి.
అంగై సైతే సర్వే కలసం సమసు గంగే బ్రహ్మ కృష్ణ గోదావరి నన్ను దేశం కావ్యజలసిన సన్నిధిం కురు. అపవిత్ర పవిత్ర వా సర్వవస్థాంగతోపై అస్మత్రే పుండరీకాక్ష సభామిహంత శుచి పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
ఈ విధంగా మనం చల్లుకొని నిత్య కలసానికి పూజ చేసుకోవాలి. ఇక తర్వాత మనం ఏ ముందుగా విఘ్నేశ్వరుని నమస్కారం చేసుకోవాలి.
సంకల్చేత దంతచ్చ కపిలో గజకర్ణ లంబోదర విఘ్నరాజ గణధిపతి ఓంకత్రిగణేశ చంద్రగజాన వక్రతుండ శూర్పణ హేరంబ స్కందపోచ షోడశైతానామాని పఠిన్యాత్ విద్యారంభ చ ప్రశ్నముత సంగ్రామ సర్వకార్య విఘ్నశాసన జాయతే.
విఘ్నేశ్వరుడికి మనం శుక్లాంబరధరం విష్ణు అనే చదువుకోవచ్చు, సుముఖచ్చైక దంతైచ అని చదువుకోవచ్చు, ఆ సంకటనాశన గణేశ స్తోత్రం చదువుకోవచ్చు. చదువుకున్న తర్వాత మనం ధూపం అనేది స్వామివారికి చూపించాలి. ఇక్కడ విఘ్నేశ్వర ఫోటో ఉంది, అలాగే విఘ్నేశ్వర విగ్రహానికి కూడా నేను ధూపం అనేది చూపిస్తున్నాను. ఇక తర్వాత మనం నైవేద్యం నైవేద్యం కోసం మీరు ఏమైనా పెట్టవచ్చండి, బెల్లం ఏదైనా. నిత్య దీపారాధనకైతే బెల్లం కానీ పటిక బెల్లం కానీ పెట్టండి, సరిపోతుంది. ఆ తర్వాత హారతి, కర్పూర నీరాజనం స్వామివారికి సమర్పించాలి. ముందుగా మనం విఘ్నేశ్వరుడు పూజ చేసిన తర్వాతే మనం మిగతా పూజ అనేది చేసుకోవాలి. ఈ విధంగా నా పూజ అనేది విఘ్నేశ్వర పూజ చేసేసుకున్నాను. అయితే ఇది మీకు చూపించడం కోసమనే కాదండి, నేను నిత్యం ఇదే ప్రాసెస్ అనేది ఫాలో అవుతాను. ఎందుకంటే నాకు ఈజీగా ఉంటుంది. నేను పది నిమిషాల్లోనే నా పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇక ఆయా రోజులకు సంబంధించిన శ్లోకాలు మంత్రాలు మళ్ళీ చదువుకుంటాను. ఇక తర్వాత విఘ్నేశ్వర పూజ అయిన తర్వాత కులదేవతకి నమస్కారం చేసుకోవాలి. చెంబు ఉంది కదా, అక్కడ ఒక రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకొని, అలాగే గ్రామ దేవతల్ని పితృదేవతల్ని నమస్కారం చేసుకొని, కామాక్షమ్మ దేవపాన్ని కూడా ఒకసారి నమస్కారం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీరు ఏవైతే శ్లోకాలు చదవాలనుకుంటున్నారో ఆ శ్లోకాలు మంత్రాలు చదువుకోండి.
ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ.
నేనైతే ఏ ముందుగా విఘ్నేశ్వరుడు పూజ ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను నేను శివారాధన చేస్తాను. ఎందుకంటే శివలింగం ఉంది కదా, ప్రతిరోజు తప్పనిసరిగా అభిషేకం చేయాలి.
మందాకిని సల్ల చందన చర్చితాయ నందీశ్వరముద్రా మహేశ్వరాయ మందార ముఖ్య పుష్పసూచితాయ తస్మై మకారాయ నమః శివాయ.
ప్రతిరోజు మనం ఆయా ద్రవ్యాలతో అభిషేకం చేయలేకపోయినా కనీసం శుద్ధ జలంతో అయినా స్వామివారికి తప్పనిసరిగా అభిషేకం చేయాలండి.
శివాయ గౌరీ వదనారవింద సుందరాయ దక్షాధ్వరనాశకాయ శ్రీనీలకంఠాయ షడ్ధ్వజాయ తస్మై శికారాయ నమః శివ.
శివలింగం ఉంటే ఇది గుర్తుపెట్టుకోవాల్సిన చాలా ముఖ్యమైన విషయం.
వశిష్ఠ కుంభోద్భవం దేవశేఖరాయ చంద్రప్రభస్మరణ తస్మై మకారాయ నమః శివాయ.
ఆ శివలింగం సంబంధించిన వీడియో ఆల్రెడీ పూర్తి వివరాలతో నేను అప్లోడ్ చేశాను, మిస్ అయితే ఒకసారి చూడండి.
యక్షస్వరూప జటధర పినాకహస్తాయ.
ఇక తర్వాత అభిషేకం అయిన తర్వాత వాటర్ మన తల మీద జల్లుకొని ఆ వాటర్ తీసేసి శివుడికి అనేది విభూది అంటే చాలా ఇష్టం కదండి, విభూదితో బొట్టు అనేది పెట్టుకుంటున్నాను. అయితే కుంకుమ చందనం కూడా పెట్టొచ్చు అని చెప్తున్నారు. అయితే కుంకుమ పెట్టడం వల్ల స్వామివారు ఎప్పుడూ యోగి ధ్యానంలో ఉంటారు కదా, వేడి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి కుంకుమ ఇంకా వేడిని కలిగిస్తుందని చెప్పి కుంకుమని పెట్టరట. కానీ మనం దేవాలయాల్లో చూసుకుంటే చందనం పెట్టి దాని కుంకుమ బొట్టు పెడుతున్నారు కాబట్టి మీకు వీలే మీకు కూడా చందనం పెట్టి కుంకుమ పెట్టుకోవచ్చు. ఇక అన్నీ చదువుకున్న తర్వాత ఇక ధూపం ధూపం అనేది అగరవత్తులు లేదంటే ధూప్ స్టిక్ మీకు ఏది వీలైతే అదనేది చూపించండి. కానీ అగరవత్తులు మాత్రం నేను ఇంతకు ముందు వీడియోలో షాపింగ్ వీడియోలో షేర్ చేశాను కదా, కస్తూరి అగరబత్తులు అని చెప్పి చాలా మంచి వాసన అయితే వస్తున్నాయండి. చాలా సేపు కూడా ఆ వాసన అనేది ఇంట్లో అలా ఉంటుందన్నమాట. నేను అవి వాడుతున్నాను.
ఇక ఆ అగరబత్తులు అనేవి ధూపం అనేది చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా అందరికీ ధూపాన్ని అనేది చూపించాలి. ఇక మనం అన్నీ చదువుకున్నాం కదా, చదువుకున్న తర్వాత దీపం అయిపోయింది. ఇక తర్వాత అన్నీ చదువుకోవాల్సినవన్నీ చదువుకున్నాము. ఆ తర్వాత నైవేద్యం, మనం పెట్టే ఏ నైవేద్యమైనా మనం చూపించవచ్చు. ఇక్కడ అరటిపళ్ళు, తాంబూలం, మీకు ఏది వీలైతే అది నైవేద్యం అనేది చూపించాలి. చూపించిన తర్వాత ఇక తర్వాత హారతి, కర్పూర నీరాజనం అనేది సమర్పించాలి. ఈ విధంగా కర్పూర. అయితే డైలీ పువ్వులు ఉండాలా అంటే అవసరం లేదండి. మీరు ముఖ్యమైన రోజుల్లో పువ్వులు పెట్టుకోండి, మిగతా రోజుల్లో లేకపోయినా పర్వాలేదు. అక్షింతలనే రెండు వేసి ఆ అమ్మవారికో లేదా స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఎందుకంటే అందరికీ డైలీ పూజ పూజకి పువ్వులు దొరకడం అంటే కొంచెం కష్టమైన పని కదా. వీలైతే మాత్రం తప్పకుండా పువ్వులతో పూజ చేసుకోండి. ఈ విధంగా చేసుకోండి. అయితే నిత్య పూజ చేసేవాళ్ళు సాయంత్రం దీపారాధన చేసేటప్పుడు స్నానం చేయాలా అంటే మీరు టూ వాష్రూమ్కి అనేది వెళ్లకుండా, బయటికి ఎక్కడికి వెళ్లకుండా అనేది ఉంటే కనుక ఇంట్లోనే ఉంటే నిత్య దీపారాధన చేసేటప్పుడు సాయంత్రం కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని దీపాన్ని వెలిగించండి, సాయం సంధ్యా దీపం. లేదు అనుకుంటే మాత్రం తప్పనిసరిగా స్నానం చేయాలి. ఏటు సూతకంలో ఉన్నవాళ్ళు నిత్య దీపారాధన చేసుకోవచ్చండి, అందులో ఎటువంటి సందేహం లేదు, చక్కగా చేసుకోవచ్చు. ఇక తర్వాత ఒక పువ్వు రెండు అక్షంతలు తీసుకొని మీ మనసులో కోరికను చెప్పుకొని అక్కడ స్వామివారి పాదాల దగ్గర వేయండి. అయితే ఏడు సూతకంలో ఉన్నవాళ్ళు శివుడికి ప్రతిరోజు అభిషేకం చేయొచ్చా అంటే చేయొచ్చండి. శుద్ధ జలంతో ప్రతిరోజు అభిషేకం చేయాలి. ఇదండి ఈరోజు వీడియో. నాకు తెలిసిన విషయం మీతో షేర్ చేశాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి, యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో.